జగనన్న అంటే అభిమానం మాకు. పేదలకి కొంచెం కష్టాలు సుఖాలు తెలుసు కాబట్టి అన్ని పథకాలు న్యాయం చేస్తున్నారు, మాట ఇచ్చిన ప్రకారంగా నెరవేరుస్తున్నారు కాబట్టి జగనన్నకే చేస్తాం.
ఈ చంద్రబాబు వీళ్ళంతా మరి ఓడిద్దామని చూస్తారు కదా జగన్ అన్నని.
ఇప్పుడు చంద్రబాబు వీళ్ళందరూ ఓడిస్తామని అనుకుంటే చంద్రబాబు చెప్పాడు పోయినసారి 3000 ఇస్తామని చెప్పాడు వికలాంగులకు పెన్షను. ఏం చెప్పాడు? 3000 ఇస్తానని చెప్పి గెలిచినాక ఏం చేశాడు? పర్సంటేజీ అని చెప్పాడు.
<chuckles>
అప్పుడు చాలామంది బాధపడ్డారు.
మరి చాలా మందిని తీసేసాడు కూడా.
జగనన్న ఏం చేశాడు? పెంచుతున్నాను, పెన్షన్ పెంచుతాను అన్నాడు. పెంచుతానని డైరెక్ట్గా అందరికి పర్సంటేజీ లేకుండా 3000 చేశాడు. మరి జగనన్న గొప్ప, చంద్రబాబు గొప్ప?
ఇప్పుడు నీకు ఎంత వస్తుంది పింఛను?
నాకు 3000 వస్తుంది.
3200 వచ్చే నెల నుంచి, ఇంకా 3500 ఇస్తాడంట. మళ్ళీ ఎట్లా అనిపిస్తుంది?
వచ్చే నెల నుంచి కాదు, 2028 నుంచి అంట.
2028 నుంచి 3250, 3500 ఎప్పుడు?
అది 2029కి
29. అంటే సరే ఓకే, ఎప్పుడో ఒకసారి ఇస్తుంది కదా ఇట్లాంటి పథకాలు. వేరే పార్టీలు ఏ పార్టీలు ఇవ్వట్లే కదా.
పెంచుతున్నాడు. ఆహా, ఏం లేదు.
మొన్న మేనిఫెస్టో చూసారా అక్క? మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేశాడు కదా, తెలుసా?
మేనిఫెస్టో
ఎట్లుంది?
మేనిఫెస్టోలోనే చెప్పింది.
అన్నిట్లో బాగానే చెప్పారు పెంచటం. కాకపోతే మా పెన్షన్ కూడా 250 అని చెప్పి, 250 అంటే మొత్తం 500 పెంచుతున్నాం అన్నారు. అది కాకపోతే వృద్ధాప్యులకి వితంతువులకి ఇట్లా అన్ని అని పేరుగా కాకుండా పెన్షన్ పెంచుతున్నాం. హ్యాండిక్యాప్ట్ది అని పర్సనల్గా ఏం రాలా, దానికే కొంచెం మేము చింతించాం.
అందరికీ అందరికీ అందరికి డౌట్ ఉంది. లేదు లేదు, అందరికీ కన్ఫర్మ్ అది అందరికీ.
అది
అయితే మేనిఫెస్టో కోసం చాలా మంది వెయిట్ చేశారు కదా, నువ్వు కూడా వెయిట్ చేసినావు అక్క? ఎట్లుంటుందో అని ఉత్సాహం అంటే చెప్పని కూడా చేసింది కదా జగన్.
అవును, వాస్తవంగానే ఎలా వస్తుంది, అవును ఏమిస్తుంది, ఎంత పెరిగిద్ది, ఏంటి ఏమిస్తారు, ఏమేమి పథకాలు మళ్ళీ పెంచుతారు అని చాలా వరకు వెయిట్ చేసాం, టెన్షన్ పడ్డాం.
నీకు ఒక విషయం తెలుసా? ప్రపంచం మొత్తంలోనే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో కోసం వెయిట్ చేసిన జనాలు ఎప్పుడు లైఫ్లో ఏ ప్రభుత్వము ఎక్కడ మేనిఫెస్టో కోసం వెయిట్ చేసిన జనాలు లేరంట.
వాస్తవమే.
ఎందుకు అనుకుంటున్నారు?
జగనన్న చెప్పిన మాట చక్కగా నెరవేరుస్తున్నాడు, పేదలకి అండగాను చెయ్యి అందిస్తున్నాడు. దానికోసం ఆయన ఇంకేం పథకాలు పెడతాడని అందుకోసం ఆశ కొద్దీ ఎదురు చూశారు.
మళ్ళీ జగన్ వస్తుంటే బాగుంటుందా?
మళ్ళీ జగనే వస్తాడు.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో? ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
5 ఉండే.
5 ఓట్లు ఉన్నాయా? 5 జగన్కి వేస్తారా?
అవును,
అన్నీ వేస్తాం.
Right, thank you అక్క. అమ్మ ఏ పార్టీకి ఓటేస్తావు అమ్మా?
జగన్ గారికి వేస్తా.
ఏ గుర్తు జగన్ది? జగన్ది ఏ గుర్తు?
చల్లటి గాలి కావాలని తిరుగుతున్నాం కదా ఇప్పుడు. ఏ ఫ్యాన్ కింద పనుకుంటున్నా? ఫ్యాన్ కాసేపు లేకపోతే పనుకోలేవు. మరి ఆ ఫ్యాన్ కావాలి అని అంటే జగన్ గారు రావాలి.
ఎందుకు?
అంతే, పేదలకి పెన్నిది ఆయన, పేదల పాలిట ఆయన ప్రతి ఇంట ఒక కొడుగ్గా పుట్టాడు అంతే.
చేస్తుందా అంత బాగానే?
అంతా ఆయన పరిపాలన అంతా బాగుంది.
నీకేమేమి వస్తుంది మీ ఇంట్లో? ఏ పథకాలు?
మాకు మాత్రం ఏమీ రాదు. జగన్ ఇది మాకు ఒక్క రూపాయి కూడా నాకు రాదు. అది
జగన్మోహన్ రెడ్డి ఇక్కడనే మీ ఇంటి పక్కనే ఉంటాడు కదా, తెలుసా?
ఉంటాడు,
పోతుంటాడు ఎప్పుడైనా ఇట్లకెళ్ళి?
పోతాడు. ఇటు పోతామంటే మేము గుడికాడ నుంచొని చూస్తాం, దండం పెట్టుకుంటూ పోతాడు.
చూస్తారా?
మేము
చూస్తాడా ఆయన?
మిమ్మల్ని చూస్తారా?
మేము కూడా దండం పెట్టుకుంటూ వస్తాం.
అవునా?
అవును, నిన్న ఈ బస్సు యాత్రలోకి వచ్చినప్పుడు జగన్ గారిని నేను కలిశాను. ఆయనకు దగ్గరికి వెళ్ళాను, ఇటు పెట్టుకున్నాడు నన్ను, నేను కూడా ఆయన ఇట్టగానే ముద్దు పెట్టుకున్నా.
ఆహా, ఇంత ఇట్లా ఇంత ముందు ఏ సీఎంలో ఇట్లా ఇంత ప్రజలకి అంత దగ్గర ఉంటుందా?
చేయలే చేయలే.
జగన్ మంచిగా చేసింది.
చేస్తాడు, చేస్తాడు, నమ్మకం.
రైట్. నమ్ముతావా జగన్ మళ్ళీ?
జగన్ నమ్ముతాను. ఏసయ్య ఆయన రావాలని తండ్రికి మేము ప్రార్థన చేసుకుంటున్నాం.
చేయలేరు కాబట్టి చేయలేనని చెప్పేశాడు. వాళ్ళలాగా అబద్ధం చెప్పే మనస్తత్వం కాదు ఆయనది. నేను చేయలేను, చేయగలిగింది చెప్తాను. మొదటి నుంచి అదే చెప్తున్నాడు, ఇప్పుడు అదే చెప్పాడు. ఆ రోజు 2014లో అధికారం కోసం ఒక్క మాట ఒక్క అబద్ధం చెప్పలేకపోయారు. ఆ ఒక్క మాట అబద్ధం చెప్పుంటే ఆ రోజు 2014లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేవాడు. ఆ రోజు అప్పుడు ప్రచారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు అభ్యర్థులు అందరూ వెళ్ళి అన్న చంద్రబాబు నాయుడు ఇలాగా చెప్పాడు, మీరు కూడా రుణమాఫీ చేయండి అంటే ఆ అబద్ధాలు నేను చెప్పను అని చెప్పి ఆ రోజే ఆయన చెప్పలేదు. ఈ రోజు కూడా అదే చేస్తున్నాడు. మన రాష్ట్ర బడ్జెట్ ఏంటి, పొజిషన్ ఏంటి, దాన్ని బట్టి చూసుకొని బేరేజ్ చేసుకొని ఏది ఇస్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అనేది చూసి దాన్ని బట్టి చేశారు.
ఎలా ఉంది మరి మొన్న రిలీజ్ చేసి సరే రుణమాఫీ పక్కకు పెడితే మేనిఫెస్టో ఎలా ఉంది?
మేనిఫెస్టో అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మేనిఫెస్టోని ఒక బైబుల్ లాగా, ఒక భగవద్గీత లాగా, ఒక ఖురాన్ లాగా చూసే రాజకీయ నాయకుడు ఎవరు ఉన్నారంటే దేశ చరిత్రలో మొట్టమొదటి అతను జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు?
చెప్తున్నారు కదా, ఎవరైనా సరే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుందాం, తెలుగుదేశం పార్టీ ఉంది, వాళ్ళ మేనిఫెస్టో 2014 కానీ, అంతకుముందు 2009 కానీ, అంతకుముందు 2004 కానీ, 99 కానీ, 95 కానీ, ఎప్పుడు ఏ మేనిఫెస్టో తీసుకున్నా ఈ రోజుకి ఉండదు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఎలక్షన్కి ఏదో ఓ పుస్తకం కొట్టిస్తారు, నచ్చినన్ని రాసుకుంటారు, 600-700 హామీలు రాసుకుంటారు, ఆ తర్వాత తీసేస్తారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే సెక్రటరియేట్లో వెళ్తుంటే ప్రతిదీ కనపడాలని చెప్పి ప్రతి గోడకి ఈయన చెప్పిన నవరత్నాల పథకాలు 2019లో ఆయన గెలిచిన తర్వాత ప్రతి ఆఫీస్లో సెక్రటరియట్కి వెళ్తే మీకు అర్థమవుతుంది, గోడ మీద పెట్టుకుని ఇది చేయాలి ఇది చేయాలి అని చెప్పి నిరంతరం అది ఒక దైవ గ్రంథంలో భావించి అన్ని 99% ఇంప్లిమెంట్ చేశారు. 100% చేయాలి అంటే ఎవరి వల్ల కాదు, అది ఎక్కడా జరిగే పని కాదు, అది ఆయన చేయలేకపోయారు. ఒకటి రెండు ఏదో చిన్న చిన్న మిస్టేక్ జరిగినాయి.
జగన్ గారే ఒప్పుకున్నారు 99% జరిగింది, 1% ఉంది.
ఆ నిజాయితీ ఉండాలి కదా.
అదే.
రుణమాఫీ ఎందుకు చెప్పలేకపోయారంటే దాన్ని చెప్తున్నాను. రుణమాఫీ ఎందుకు చేయలేకపోయారంటే ఆయన చేయలేడు, చెప్పలేదు, అబద్ధాలు చెప్పటం, మోసపు.
ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ఇంకా వైసీపీ శ్రేణులు ఎలా ఉందంటారు? అంటే ఇంకా నో డౌట్ అంటారా?
మీరు ఐపీఎల్ జరుగుతుంది ఇప్పుడు, ఐపీఎల్ కూడా చూడలేదు అలాగ జనాలు టీవీలకి అతుక్కుపోయి జగన్ మేనిఫెస్టోని చూశారు, అవునా కదా? చూసారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు కదా, ముసలోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అదే పనిగా మేనిఫెస్టో కోసం టీవీలకు అతుక్కుపోయారు. ఎన్ని పనులు ఉన్నామా అనుకొని అంత ఇదిగా జనాలు వెయిట్ చేశారు. కానీ జనాలు అందరూ ఒకట్లే అబద్ధాలు చెప్పలేదు, చేసే చెప్తున్నాడు అనుకున్నారు. పక్క పార్టీ వాళ్ళు వచ్చేస్తాం ఇచ్చేస్తాను, ఆ రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ఉచిత బస్సు 6 హామీలు 100 రోజుల్లో చేస్తా ఉన్నారు. ఏం చేశారు? అన్ని అబద్ధాలు అందరూ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో మాత్రం చిన్నయ్య చెప్పినా తక్కువ చెప్పినా విద్యకి వైద్యానికి మంచి ప్రియారిటీ ఇచ్చాడు. మనకు కావాల్సింది ఒక పేదవాడికి కావాల్సిందేదో వాటి వరకు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి అందరికీ ఉంది. అదే చెప్పారు, చెప్పింది ఖచ్చితంగా చేస్తారు.
రైట్.
మేనిఫెస్టో అనేది పోయిన గత 5 ఏళ్ల కంటే కూడా ఇప్పుడు ఇంకా చాలా బాగుందండి. మంచి మేనిఫెస్టో లేదు. దీనివల్ల మాకు వైసీపీకి ఇంకా ఒక మళ్ళీ ఒక దానికంటే ముందు దానికంటే ఈ మేనిఫెస్టో చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందండి.
అంటే అందులో పెట్టినా పెట్టినా అని చెప్పి కొద్దిగా చెప్పారు.
పెట్టినాయండి. పోయిన 5 సంవత్సరాలు అమ్మఒడి 15,000 ఇచ్చారు. ఈ సంవత్సరం 2,000 పెంచాడు. పోయిన సంవత్సరం పోయిన 5 ఏళ్లలో పెన్షన్ వచ్చి 3,000 ఇతర వాడికి పెంచుకుని వెళ్ళాడు. ఇప్పుడు 3,500 చేశాడు. ఇంకా అంతకంటే ఏం కావాలండి? మేనిఫెస్టో అనేది చాలా బాగుందండి.
రైతులకు రుణమాఫీ అనే పథకం లేదు కదా?
ఉందండి. రైతుల రుణమాఫీ పోయినసారి 13,000 చేశాడు. ఇప్పుడు దాన్ని డబుల్ చేశాడండి. డబుల్ పెంచుకుంటూ వెళ్ళాడు.
అంటే రుణమాఫీ లేదు, ఓన్లీ రైతు భరోసా అనేది మాత్రమే పెట్టిర్రు. రుణమాఫీ ఉంటే బాగుంటుంది అని చెప్పుకొస్తారు.
రుణమాఫీ అనేది చేయటం చాలా కష్టం సార్. ఏ ముఖ్యమంత్రి వచ్చినా అది చేయలేని వాగ్దానాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేరు. అందుకని అది అవగదన పని కాబట్టి ఆయన చెప్పలేదు. అధికారంలో రావడానికి 100 అబద్ధాలు చెప్తారు. 100 అబద్ధాలు మనకు వద్దండి, మనకు కావాలి, మనం చేయగలిగిందే మనం చెప్దామని చెప్పాడు మేనిఫెస్టో.
మళ్ళీ అవన్నీ చేస్తారంటావా గెలిస్తే?
100% చేస్తారు. పూచా తప్పకుండా ఏ ఒక్క పథకం కూడా ఆపుకోకుండా అన్నీ చేస్తారు. మళ్ళీ
అధికారంలోకి వస్తే ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు జగన్?
118 నుంచి 125 సీట్లు వస్తాయండి.
118 సీట్లు. అసెంబ్లీ, పార్లమెంటు 22.
పార్లమెంట్ 22 వస్తాయండి.
అధికారంలోకి అయితే వస్తాడు.
100% వస్తారు.
ఈ పశ్చిమలో సుజనా చౌదరి అని పోటీ చేస్తుంది, మరి ఎలా ఉంది వారి పనితీరు, ఎలా ఉండబోతుంది? గెలుస్తారంటారా మరి?
అతను లోకల్ క్యాండిడేట్ కాదండి, అవుట్ ఆఫ్ ఢిల్లీ హైదరాబాద్లో ఉంటాడు అతను. మేము ప్రతి ఇంటికి గడప గడప తిరిగేటప్పుడల్లా సుజనా చౌదరికి ఓటేస్తే ఢిల్లీకి వెళ్ళాలి, మనం ఏ అప్లికేషన్ కావాలని ఫిలప్ చేసుకుని సంతకానికి వెళ్ళాలని ఢిల్లీ వెళ్ళాలి. పొద్దాక సామాన్యులు ఢిల్లీ వెళ్ళాలంటే కష్టం కదా, లోకల్ అభ్యర్థిని చూడని చెప్తున్నాం. ఆసిఫ్ గారు 100% గెలుపు.
ఓటుకు 10,000 ఇస్తారంట ఆయన మరి.
లక్ష ఇచ్చుకున్నా గెలవడండి. ఓటుకు లక్ష ఇచ్చినా కూడా గెలవడు.
ఎందుకు?
ఆ సమస్య లేదు, అసలు లోకల్ కాదండి, లోకల్ క్యాండిడేట్ ఆసిఫ్ గారు. దేంట్లో సమస్య లేదు. ఆసిఫ్ గారు అసలు మేము ఓటు డబ్బులు ఇవ్వని ఆసిఫ్ గారు ఇన్ని గ్యారంటీ.
ఎంత రావచ్చు మెజార్టీ?
20,000 నుంచి 25,000 వరకు వస్తుందండి.